హలో అండి, నమస్తే. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ shekkar para. చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒక బౌల్ని తీసుకొని ఇందులో 2 కప్స్ వరకు మైదా పిండిని వేసేసుకొని ఈ పిండిని జల్లించుకోండి. మీరు మైదా ప్లేస్లో గోధుమ పిండిని కూడా తీసుకోవచ్చు. ఒక 2 కప్స్ వరకు నేను మైదా పిండిని వేసేసుకొని జల్లించుకొని పెట్టేసుకున్నాను. 2 కప్స్ మైదాకి 3/4 కప్పు వరకు షుగర్ని తీసుకొని ఇలా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని పెట్టేసుకోవాలి. దీనిని ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు ఇందులో నెయ్యిని వేసేసుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసేసుకొని ఇంకా కొద్దిగా వంట సోడాని కూడా వేసేసుకొని ఈ పిండిని ఒకసారి బాగా కలుపుకోవాలి. వాటర్ వేయకముందు ఒకసారి పిండిని బాగా కలుపుకొని పెట్టేసుకోండి. చూడండి, ఈ విధంగా కలుపుకొని పెట్టేసుకోవాలి. ఇలా ముద్దలాగా రావాలి. అప్పుడు మనకు నెయ్యి కరెక్ట్గా సరిపోయినట్టు. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ ఈ పిండిని కలుపుకోండి. ఈ పిండిని కలుపుకోవడానికి మరి ఎక్కువగా వాటర్ ఏం అవసరం ఉండవు, ఎందుకంటే మనం షుగర్ని యాడ్ చేసాం కాబట్టి వాటర్ ఎక్కువగా అవసరం ఉండదు. నాకు అయితే ఒక చిన్న గ్లాస్ వరకు వాటర్ పట్టినాయి అంతే. చూడండి, ఈ విధంగా కొద్దిగా గట్టిగా ఉండేలాగా పిండిని కలుపుకొని పక్కన పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ పాటు మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. 10 మినిట్స్ తర్వాత ఇప్పుడు మనము వీటిని చేసేసుకోవడమే. పిండిని కొద్దిగా పెద్ద పెద్దగా తీసుకుంటూ మనము దీనిని ఒత్తుకొని పెట్టేసుకోవాలి. ఒకసారి ఇలా తీసుకున్న తర్వాత గట్టిగా ప్రెస్ చేసుకోండి. ఇప్పుడు చపాతీ కర్రతోని దీనిని కాస్త లావుగా ఉండేలాగా చేసేసుకోవాలి. అప్పుడే shekkar para మంచిగా క్రిస్పీగా వస్తుంది. చూడండి, ఈ విధంగా చేసేసుకోండి. చూడండి, ఈ విధంగా లావుగా ఉండాలి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక చాక్ని తీసేసుకొని సైడ్కి కట్ చేసుకోండి. ఈక్వల్గా వచ్చేసాయి అన్నీ. ఇలా చేసుకున్న తర్వాత అడ్జస్ట్ని తీసేసుకోండి. ఇప్పుడు వీటిని మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకొని పెట్టేసుకోవడమే. అంతేనండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఈ విధంగా ఈజీగా కట్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా చాకుతోని పైకి ఉంటే మనకు వచ్చేస్తాయి. చూడండి, ఈ విధంగా లావుగా ఉండాలి. ఇలా మొత్తం పిండిని మొత్తాన్ని చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ని హీట్ చేసుకొని పెట్టుకున్న తర్వాత మనము ముందుగా చేసేసి పెట్టుకున్న పిండిని ఇందులో వేసేసుకోవడమే. కొద్ది కొద్దిగా వేసేసుకోండి, మరీ ఎక్కువగా వేయకండి, కరెక్ట్గా ఫ్రై అవ్వవు. ఇవి ఫ్రై అయ్యేటప్పుడు మంటని స్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసేసుకోండి. ఇవి వేడిగా ఉన్నప్పుడు కాస్త మెత్తగా ఉంటాయి. ఇవి చల్లారిన తర్వాత క్రిస్పీగా అవుతాయి. చూడండి, ఈ కలర్లోకి వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవడమే. అంతేనండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. పిల్లలకి ఈవినింగ్ స్నాక్గా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching.